న్యూస్ చూస్తున్న మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఏపీ హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. అరెస్టు నుంచి ఉపశమనం కోసం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. Kakani Govardhan Reddy విచారణకు సహకరించట్లేదని పీపీ పేర్కొన్నారు. నోటీసులు ఇచ్చేందుకు వెళ్లినా ఆయన అందుబాటులో లేరని చెప్పారు. కాకాణి గోవర్ధన్ రెడ్డిపై అదనపు సెక్షన్లతో పాటు ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. Kakani Govardhan Reddy దాఖలు చేసిన క్వాష్, ముందస్తు బెయిల్ పిటిషన్లపై తదుపరి విచారణను హైకోర్టు ఎల్లుండికి వాయిదా వేసింది. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఏపీ హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. అరెస్టు నుంచి ఉపశమనం కోసం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ హరీష్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. హరీష్,
మురళి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం కొంత రోజులుగా కూడా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఆయన 2-3 రోజులుగా అజ్ఞాతంలోకి వెళ్లారు. అరెస్ట్ జరుగుతున్నటువంటి ఒక సమాచారం రావడంతో ఆయన ముందు జాగ్రత్త చర్యలు అజ్ఞాతంలోకి వెళ్లారు. అదేవిధంగా న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక కాకానికి సంబంధించినంత వరకు కూడా జరిగినటువంటి కేసులకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Kakani Govardhan Reddy విచారణకు సహకరించడం లేదని కూడా ప్రభుత్వ తరపున న్యాయవాది కోర్టులో విన్నవించారు. అదేవిధంగా నోటీసులు ఇచ్చేందుకు వెళ్ళినటువంటి గోవర్ధన్ రెడ్డి కూడా అందుబాటులో లేకపోవడం పట్ల ఆయన ఇదే విషయాన్ని కోర్టు ముందు కూడా పోలీసులు ఉంచినటువంటి సిచ్యువేషన్ లో Kakani Govardhan Reddy అదనపు సెక్షన్తో పాటు ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసులు నమోదు చేసినట్లు కోర్టుకు ప్రభుత్వ వర్గాలు ప్రభుత్వం తరపున న్యాయవాది తెలియజేశారు. ఇదే అంశాన్ని మెమో రూపంలో దాఖలు చేసేందుకు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం తరపున న్యాయవాది హైకోర్టుకు సూచించింది. ఇదే విధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి వేసినటువంటి క్వాష్ పిటిషన్, అదేవిధంగా ముందస్తు బెయిల్కి సంబంధించినటువంటి విచారణను కూడా ఎల్లుండికి న్యాయస్థానం వాయిదా వేసింది. మొత్తం మీద చూసుకుంటే కనుక కాకాని ఇప్పటికే అజ్ఞాతంలో వెళ్లారు. పోలీసులు ఇచ్చేటువంటి నోటీసులను కూడా ఆయన తీసుకోలేదు. దీనిపైన రాజకీయ దుమారం చెలరేగుతున్నటువంటి నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా ఆయన చేసినటువంటి క్వాష్ పిటిషన్ తో పాటు బెయిల్ పిటిషన్ కు సంబంధించినటువంటి పిటిషన్ కూడా ఈ న్యాయస్థానం పూర్తిగా పక్కన పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే విచారణని ఎల్లుండికి వాయిదా వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంలో చూసుకుంటే కనుక కాకాని అరెస్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన పోలీసుల నుంచి నోటీసులు తీసుకోకపోవటం, నోటీసులు తీసుకోవడానికి అందుబాటులో లేకుండా పోవటం, ఇదంతా కూడా ఈ విషయాలన్నింటినీ కూడా రికార్డు రూపంలో పోలీసులు న్యాయస్థానం ముందు ఉంచారు. న్యాయస్థానానికి పూర్తిగా వివరాలు తెలియజేసినటువంటి సిచ్యువేషన్ లో ఇప్పుడు ఈ వ్యవహారానికి సంబంధించినంత వరకు కూడా ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఇప్పటికే కాకాని అజ్ఞాతంలో వెళ్ళినటువంటి నేపథ్యంలో ఎల్లుండి జరిగేటువంటి విచారణకు సంబంధించినటువంటి పూర్వపరాలు ఎలా ఉంటాయని కూడా ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద కాకాని ఎపిసోడ్లు కీలకంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే అటు కేసులు నమోదు చేసినటువంటి పోలీసులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కేసుతో పాటుగా మైనింగ్ కి సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా మిళితమైనటువంటి నేపథ్యంలో దీనిపైన ఎల్లుండి విచారణ ఏ విధంగా సాగబోతుందనో కూడా ఆసక్తికరంగా మారింది. Murali.
Right, thanks.